భారత కమ్యూనిస్టు పార్టీ పేద బడుగు బలహీన పక్షాన నిలబడి పోరాటాలు సాగించి విజయాలు సాధించిన ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని, దానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు రావుల వెంకటయ్య అన్నారు.
మంగళవారం సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వలేటివారిపాలెంలో సిపిఐ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఏఐకేఎస్ జాతీయ అధ్యక్షులు రావుల వెంకయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రజలకు అనేక హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను పక్కన పెట్టి ప్రజలపై అనేక పన్ను భారాలను మోపి వారి కష్టాల ఊబిలోకి నెట్టేసిందని ఆయన అన్నారు. ప్రభుత్వ ఆస్తులన్నిటినీ ప్రైవేటు పరం చేసి దేశ చరిత్రలోనే తీరని మచ్చగా బీజేపీ ప్రభుత్వం నిలిచిందని ఆయన మండిపడ్డారు. దేశంలో నిత్యావసర సరుకులు, ప్రజలకు అవసరమైన ప్రతి ఒక్క దానితో పాటు రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాల ధరలను పెంచి రైతులు చావుకు కారకులు అవుతున్నారని ఆయన ఆరోపించారు. కమ్యూనిస్టులు ఉన్న రాష్ట్రాలలో ప్రజలు రైతులకు అవసరమైన ప్రతి ఒక్క దాన్ని ఇస్తూ ప్రజల అభివృద్ధికి పాటుపడుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బూసి సురేష్ బాబు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి why Anandamohan, AIYF ఉపాధ్యక్షులు కల్వకూరి హరిబాబు, సిపిఐ మండల కార్యదర్శి మర్రి అంజయ్య, నాయకులు సిహెచ్ రవి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
యా సెక్రటరీ ముందు రమ్మని చెప్పయ్యా.